అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchenకి స్వాగతం. చూడండి, ఇవాళ మీకు నేను షుగర్ పెరగకుండా వెయిట్ పెరగకుండా మనం మంచి మంచి బ్రేక్ఫాస్ట్లు ఏంటియో నేను చెప్తానండి. నేను తింటున్నాను అవే. అంటే నేను
ఈ బ్రేక్ఫాస్ట్లు ఏంటంటేనండి, మనకి షుగర్ని పెంచనివ్వు, వెయిట్ పెంచవు, మనకి కొలెస్ట్రాల్ బీపీలు పెరగకుండా మంచి ఆరోగ్యంగా ఉండే కొలెస్ట్రాల్ ఆరోగ్యంగా ఉండే బ్రేక్ఫాస్ట్లు అండి. నేను గత ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి తింటున్నాను ఇవే. వీరమాచినేని గారు డైట్ చేసినప్పటి నుంచి ఇలాగే తింటానండి నేను. ఓకేనా అండి? చూడండి ఏమేమి తింటున్నాను చెప్తాను మీకు. ఇవాళ ఓట్స్లో అండ్ అవకాడా తోటి బ్రెడ్, ఆ బ్రెడ్ కొంచెం కాల్చుకునండి పెన్నం మీద వేసుకుంటే కొంచెం బటర్ వేసుకోండి, లేకపోతే ప్లెయిన్ అయినా కాల్చుకుని దాని మీద అవకాడా పేస్ట్ స్కూప్ చేసి పెట్టేసుకుని తింటే అండి, అవకాడాలో కొంచెం పెప్పర్ వేసుకుంటాను నేను, అంతేగా సాల్ట్ కూడా వేసుకోనండి. అలా తింటే భలే ఉంటుందండి. మంచి మంచి ఫ్యాట్ అనమాట అవకాడో. ఎంత మంచి ఫైబర్ కూడా ఉంటుంది అవకాడో, చాలా మంచిది కదండి. అవకాడో తోటి ఒక బ్రెడ్ పీస్ తిని మళ్ళీ దాని తర్వాత ఆల్మోస్ట్ ఇట్లా అవకాడో రోజు బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్ ముందు కానీ ఒక ముక్క తిన్నాం అనుకోండి చాలా మంచిది. ఇవి ఓట్స్, ఇవి స్ప్రౌట్స్ చేసిన ఓట్స్ అంటండి, ఇక్కడ దొరికినాయి కాస్కోలో. అవి కొంచెం వేడి నీళ్ళు పెట్టి ఆ నీళ్ళల్లో కొంచెం రెండు స్పూన్లు కొబ్బరి నూనె వేసి అందులో కొన్ని కూరగాయ ముక్కలు వేసి, ఆ ముక్కలు వేసిన తర్వాత ఈ ఓట్స్ వేసి చక్కగా ఒక్క ఉడుకు పెట్టుకుని కొంచెం పెప్పరు కొంచెం సాల్ట్ అంతేనండి వేసుకుని తింటే భలే టేస్ట్ ఉంటుందండి. ఇది తినేసి అది మన బ్రెడ్ పీస్ తిని ఒక్క కప్పు బ్లాక్ టీ, పల్చటి బ్లాక్ బ్లాక్ సులోమాని, దాంట్లో షుగర్ ఉండదు, పాలు ఉండవు, ఏముండవండి, ఉట్టి బ్లాక్ టీ. ఇప్పుడు నాకు కొంచెం గొంతు కొంచెం ఇదిగా ఉంది, జలుబుగా ఉందని నేను దాంట్లో నిమ్మకాయ కూడా వేసుకోవాలి, లేకపోతే ఆల్రెడీ నిమ్మకాయ వేసుకుని తాగుతాను అనమాట. ఓకేనండి, ఇది ఒక బ్రేక్ఫాస్ట్. ఇంకా వేరే బ్రేక్ఫాస్ట్లు కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎన్ని రకాలుగా వేసుకోవచ్చు, ఎగ్స్ తోటి, ఎగ్స్ లేకుండా ఎన్నో రకాలుగా వేసుకోవచ్చు.
చాలా బాగా ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. అవి ఏంటో నేను కార్బోహైడ్రేట్ లేకుండా మరి మంచి ఫ్యాటు, ప్రోటీను, ఫైబర్ ఉన్న బ్రేక్ఫాస్ట్లు అండి. ఓకేనా అండి? ఇవన్నీ మీరు చూడండి, ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఫస్ట్ ఇది చూసారా, ఒక్క bread piece, brown bread, multigrain bread and avocado paste పెట్టుకోనండి. ఇలా అవకాడో రాసి అవకాడో గిన్నెలోకి తీసుకుని స్కూప్ చేసి దాంట్లో కొంచెం పెప్పర్ అండి, కొంచెం సాల్ట్ వేసి దాన్ని మనం బ్రెడ్ మీద బ్రెడ్ రోస్ట్ చేసుకుని దాని మీద రాసుకోవాలి. చూడండి బ్రౌన్ బ్రెడ్ చూడండి ఎంత బాగుందో, అన్ని గ్రెయిన్స్ ఉన్నది, ఫుల్ బ్రౌన్ బ్రెడ్ అనమాట. ఇక్కడ యుఎస్లో బాగా దొరుకుద్దండి, మన ఇండియాలో కూడా దొరుకుతుందండి, దుబాయ్లో కూడా దొరుకుతుంది. ఓకేనండి. రెండు గుడ్లతో ఆమ్లెట్. ఇదేమో ఒక రెండు బ్రెడ్ పీసులు, దాంట్లో అండి కొంచెం బటర్ వేసి కాల్చుకుని రెండు ఎగ్స్ తోటి ఆమ్లెట్, ఉప్పు కారం కొంచెం వేసి చేసుకున్న ఆమ్లెట్ అనమాట. ఇట్లా ఇవి రెండు పీసులు తిని బటర్ ఉంటుంది ఇందులో, మరి ఎగ్ ఉంది. ఎప్పుడన్నా రెండు వెజ్ రెండు వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. నేను ఇవాళ వేసుకోలేదు. ఓకేనండి. ఇంకొకటి ఇది చూడండి, వెజిటేబుల్ ఆమ్లెట్. క్యారెట్ ముక్కలు, బ్రోకోలీ అన్నీ వేసి చక్కగా బీట్ చేసేసి గిన్నెలో రెండు ఎడ్లు ఎగ్గులు కొట్టేసుకుని పెప్పరు, సాల్టు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని ఆమ్లెట్ లాగా వేసుకుని తినండి. ఎంత ఆరోగ్యంగా ఉంటుందో, ఎంత టేస్ట్ ఉంటుందోనండి, చాలా బాగుంటుంది. ఇది ఒక రోజు, అది ఆ బ్రెడ్ ఒక రోజు. మరి ఇంకో రోజు బాయిల్డ్ ఎగ్స్ చక్కగా బాయిల్ చేసుకుని పెన్నం మీద కొంచెం ఉప్పు కారం వేసి కొంచెం రోస్ట్ చేసుకుని, ఇంకో రోజు అండి వెజిటేబుల్ వేసుకుని ఆమ్లెట్ అండ్ కొంచెం ఓట్స్ అండి. ఆ ఓట్స్లో కొద్దిగా రెండు స్పూన్లు, చిన్న చిన్న స్పూన్తో రెండు స్పూన్లు ఆయిల్ అండ్ బాదాము వాల్నట్ వేసుకుని, నాలుగు బాదాము నాలుగు బాదాము వాల్నట్ వేసుకుని రెండు స్పూన్లు ఓట్స్. ఈ ఈ ఈ ఆమ్లెట్లో చూసారా, మే బేబీ మెంతి కూర అండ్ చియా సీడ్స్, మైక్రోగ్రీన్స్ అనమాట. మా ఇంట్లో నేను ఎలా గమలాల్లో వేసుకున్నానో అది ఒక పిక్చర్ పెడతానండి మీకు, చూడండి. రోజు అంత అంత కట్ చేసుకోవాలి, వేసుకోవాలి, ఎంత బాగుంటుందోనండి అసలు. చక్కగా మీరు కూడా చేసుకోండి. అవి మైక్రోగ్రీన్స్ చేసుకోవటం ఈజీ అండి. నా ఛానల్లో మైక్రోగ్రీన్స్ స్పెషల్ వీడియో ఉందన్నమాట, Parvati's Kitchen లో చూడండి. మైక్రోగ్రీన్స్ వితౌట్ సాయిల్ తోటి సియా సీడ్స్ చేసుకోవచ్చు, కొంచెం సాయిల్ సాల్ట్తో సాయిల్తో మెంతులు చేసుకోవచ్చు. మెంతులు కొంచెం ఇవి కొంచెం వేసుకు తింటే మనకి చాలా మంచిదండి, మంచి రిచ్ ప్రోటీన్ అనమాట. అట్లాగే డయాబెటిక్ కూడా చాలా మంచిది. చూడండి బ్రోకోలీ, ఎగ్, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం క్యారెట్, అవి కొన్ని ఇవి కొన్ని గుప్పుడు గుప్పుడు వేసుకుంటే ఒక మనిషికి చాలండి. ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుందండి ఆమ్లెట్. మీరు తప్పకుండా చేసుకుని చూడండి. మీకు ఇష్టం వచ్చినట్టుగా ఉప్పు కారం వేసుకోవచ్చు. ఈ ఓట్స్ మాత్రం నేను ఎందుకంటే రెండు స్పూన్లు ఓట్స్, దాంట్లో రెండు స్పూన్లు కొబ్బరి నూనె వేసి కొంచెం పాలు చొక్క నీళ్లు రెండు కలిపి ఉడకబెట్టుకుంటా అండి. ఎందుకంటే ఆయిల్ ఉట్టి తినలేము కదండి, అందుకని ఓట్స్లో తింటా. లేదు మీరు ఆమ్లెట్లో కొంచెం ఎక్కువ వేసుకుని కొబ్బరి నూనె వేసుకుని చేసుకుంటాను, అలా అయినా చేసుకోవచ్చు. రెండు మూడు రకాలు నాలుగైదు రకాల ఆప్షన్స్ అండి ఇవి. ఒకరోజు ఇది చూడండి, చిన్న ఆమ్లెట్ వేసుకుని దాని మీద chia seeds and micro greens వేసుకున్నాను. ఈ ఓట్స్ చక్కగా నాలుగు బాదాము, నాలుగు వాల్నట్, కొంచెం ఆయిల్. ఇలా తింటే అండి మనకి ఒంటి గంట వరకు ఆకలి అవ్వదండి, దేని మీద ఉండదండి. ఆమ్లెట్ చూడండి ఎంతమంది, ఒక గుడ్డుతో ఆమ్లెట్, ఒక గుడ్డు ఉడకబెట్టుకున్నానండి. ఓకేనండి, మీ ఇష్టం అండి. మూడు తినగలను, మూడు కూడా తినండి. తినలేకపోతే ఒక గుడ్డు ఆమ్లెట్ వేసుకోండి, ఒకటి బాయిల్ చేసుకోండి, లేదా కొన్ని ఒకరోజు కోడి వెజిటేబుల్స్ వేసుకోండి. చూసారా, నేను ఇప్పుడు తింటున్నాను చూడండి, మీకు తిని కూడా చూపిస్తాను. నేను నేను ఏది తింటానో అదే మీకు వీడియోలు పెడతానండి. నేను స్పెషల్గా వీడియోల కోసం చెయ్యను, నేను తినేవే మీకు ఏ రోజుకి ఆ రోజు నేను షూట్ చేసి పెట్టుకుంటాను, అన్నీ కలిపి ఒక రోజు పెడతాను అనమాట. కొంచెం ఒక చిన్న అర గ్లాస్ నీళ్లు, ఒక రెండు స్పూన్లు పాలు వేసి మరగనివ్వండి. మరిగిన తర్వాత దాంట్లో రెండు స్పూన్లు ఓట్స్ వేయండి. ఓట్స్ వేసి రెండు చిన్న స్పూన్తో రెండు స్పూన్లు కొబ్బరి నూనె వేయండి. వేసి నాలుగు బాదాము, నాలుగు వాల్నట్ వేసి ఒక కుడుకు పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. వేడి వేడిగా తింటుంటే భలే ఉంటుందండి. అది మోషన్కి కూడా ఫ్రీ అవుతుందండి. ఈ ఓట్స్ తింటే చాలా బాగుంటుంది. కొబ్బరి నూనె కూడా మనకి వెయిట్ లాస్కి పనికి వస్తుంది, మరి ఆకలిని తగ్గిస్తాకి పనికి వస్తుంది, మోషన్ ఫ్రీకి బాగుంటుంది. ఇది తిన్న తర్వాత ఒక్క గుడ్డుతోటో రెండు గుడ్లతోటో ఆమ్లెట్ మీ తినేదాన్ని బట్టి మీ కెపాసిటీని బట్టి ఆమ్లెట్ వేసుకుని తినండి, అంతే. ఆమ్లెట్లో ఇష్టమైతే వెజిటేబుల్స్ వేసుకోండి, లేదా ఉట్టిది ఒక రోజు ఒక రోజు ఇది చూడండి, వాళ్ళు ఆమ్లెట్ వేసుకుని దాని మీద సియా సీడ్స్ చూడండి. నేను ఎంత ఇదిగోండి చూసారా, మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో గమలాల్లో కూడా వేసి వచ్చానండి. వాళ్ళకి కూడా ఈ మెంతికూర వచ్చింది. వాళ్ళు మొన్న ఈ మెంతికూర అంతా పీకి చక్క ఏర్లు కట్ చేసి పప్పులో వేసుకుని వండుకున్నారు. ఎంత బాగుందో పప్పు, నేను కూడా తిన్నాను అనమాట. అందులో పువ్వు కూడా వచ్చింది చూడండి, ఆ చిన్న గమలాలు మరి లాస్ట్ ఇయర్దే. చూసారా, ఇది మెంతికూర ఎంత బాగా వచ్చిందో. నాలుగు రోజులు ఐదు రోజులేనండి అంతే, ఐదు రోజుల కల్లా కోసుకోవచ్చు. ఇంకొక గమలాలో కూడా కొంచెం వేసానండి, అక్కడ కరివేపాకు మొక్కలు ఉన్నాయి, అందులో కూడా వేసాను అనమాట. మెంతులు ఎక్కడైనా వేసుకోవచ్చండి, నాలుగు రోజులు పీక్కోవచ్చు. ఇది మా బాబు వాళ్ళ ఇంట్లో వేసి హార్వెస్ట్ చేసా చూడండి మెంతికూరను సియా సీడ్స్ ఎలా హార్వెస్ట్ చేశాను, ఎంత వేసానో చూడండి ఇక్కడ. ఇది చూడండి, ఇందులో మెంతికూర వేసా, ఆ చిన్న గమలాలో మెంతికూర వేసా. ఇక నాలుగు రోజుల తర్వాత అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీసుకుంటాను, రోజు కొంచెం ఆమ్లెట్లో వేసుకుంటా. ఓకేనండి, చూడండి ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను నేను. సియా సీడ్స్ను మెంతులు రెండు హార్వెస్ట్ చేస్తాను ఆమ్లెట్కి సరిపడా. ఆమ్లెట్లో ఎలా వేసుకున్నానో మీకు చూపించాను కదండి. ఇలా చెట్లల్లో చూడండి, ఇదైతే స్పెషల్గా మెంతికూరే పెట్టుకున్నా. అందులో సియా సీడ్స్ పేపర్ మీద కూడా చేయొచ్చండి, వితౌట్ సాయిల్ చేయొచ్చు అనమాట. సర్లే సాయిల్లో వేద్దామని కొంచెం సాయిల్లో వేసి ఎక్కువ వస్తాయని. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఫోర్ ఫైవ్ డేస్కేనండి కట్ చేస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుందంటే, చాలా మెత్తగా పట్టు కుసాలు ఉన్నట్టు ఉంటాయండి. హ్యాపీ అంటే అదే అనమాట. అంతే, వాటిని కొయ్యటం వల్ల హ్యాపీ అని కాదు, అవి పట్టుకున్నప్పుడు ఆ టచ్ అండి చాలా హ్యాపీగా ఉంటుందండి. మెత్త మెత్తగా సిల్కీ సిల్కీగా ఉంటాయి అనమాట. రోజు అంత అంత కొంచెం వేసుకుంటానండి, రెండు రెండు గుడ్లు, అది మెంతికూర సియా సీడ్స్ వేసుకుంటే మంచిదండి హెల్త్కి చాలా. ఓకేనండి, ఇలా వేసుకుని చక్కగా నీళ్ళతో కొంచెం కడిగేసి వేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో మెంతికూర చూడండి. ఈ బేబీ మెంతికూర మంచి విటమిన్స్ ఉంటుందండి. చికెన్లో వేసుకోవచ్చు, మటన్లో వేసుకోవచ్చు, ఏదైనా నాన్ వెజ్ కూరలో వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. చూడండి అసలు ఎట్లా ఉందో చూడండి, ఎంత బాగా వచ్చిందో. నేను రాగానే ఫస్ట్ ఇవి వేసుకున్నాను అనమాట. నాకు మెంతికూర అంటే చాలా ఇష్టం అండి, హెల్త్కి మంచిది కదండి.
యాజ్ ఎ ట్యాబ్లెట్ లాగా పనిచేస్తుంది మనకి. చూడండి వేసినప్పుడు ఎలా ఉందో, రెండు మూడు రోజుల కల్లా మంచిగా వచ్చేస్తాయి. అన్నిట్లో వేసి పెడతా, ఎక్కడ పెరిగితే అక్కడ పీక్కోవటం, వేసేసి ఆమ్లెట్ వేసుకుంటా, మళ్ళీ ఆ పీకిన చోట్ల ఆ ఏర్లు కట్ చేసేసి మళ్ళీ కొన్ని గింజలు వేసేస్తా. ఇక రెగ్యులర్గా వస్తూనే ఉంటాయండి. ఇంట్లో ఎవరైనా మెంతికూరని ఇలా పెంచుకోవచ్చు అనమాట. ఇండోర్లో పెంచుకోవచ్చండి, మీరు టెన్షన్ లేకుండా. యుఎస్లో కానీ ఇండియాలో కానీ ఎక్కడైనా ఎండ కావాలని అవసరమే లేదండి మైక్రో గ్రీన్స్కి. ఇలా వేసుకుని పప్పులో, ఆమ్లెట్లో, సలాడ్లో నేను డైలీ తింటానండి. ఓకేనండి, మీరు కూడా ఇలా తినండి, హెల్త్ చాలా బాగుంటుంది. అలా చేసి వేసుకున్న ఆమ్లెట్ చూడండి, మీకు ప్రూఫ్స్తో సహా చూపిస్తున్నాను నేను ఎలా గమలాల్లో వేసాను, ఎలా కట్ చేశాను చూసారా అండి. బాగా వేసుకున్నాను. సియా సీడ్స్ పిక్చర్ కూడా మీకు పెడతానండి నేను. గమలాలు రెండు నేను ఎలా చేశానో చూసారా. ఆమ్లెట్ ఆమ్లెట్ మీద ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, కొద్దిగా పెప్పర్ వేస్తా. ఎక్కువ అల్లం వెల్లిపాయ ఎక్కువ పొద్దున్నే వేసుకోనండి, ఎక్కువ పెప్పరే వేసుకుంటా. వేసుకుని చక్కగా మీ మైక్రో గ్రీన్స్ వేసేసాను. ఎంత బాగుంటాయోనండి. నేను వచ్చింది రాగానే మైక్రో గ్రీన్స్, మెంతులు వేసాను, మరి సియా సీడ్స్ వేసాను. అవన్నీ చాలా బాగా వస్తున్నాయండి. ఎందుకు ఫోర్ డేస్లో వచ్చేస్తాయండి. ఫోర్ డేస్లో మెంతులు వస్తాయి, సియా సీడ్స్ వస్తాయి అన్నమాట. అవి రెండు గమలాలు మీకు పెడతాను. సపరేట్గా ఒక వీడియో పెడతానండి మీకు ఈ మే మైక్రో గ్రీన్స్ నేను ఎక్కడెక్కడ ఎలా వేసుకున్నాను అనేది. పెద్ద పెద్ద గమలాలు ఉంటాయి కదండి, మరి మందార చెట్టు, కరివేపాకు చెట్లు, అందులో కూడా చల్లేస్తాను నాలుగు గింజలు, పీకేసుకుంటా. మూడు రోజులు అవగానే పీకేస్తా. చూడండి ఆమ్లెట్ చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇందులో కలర్ క్యాప్సికము, క్యారెట్, మరి అదేంటి బ్రోకోలీ, కొంచెం ఉల్లిపాయ ముక్కలు అలా వేసుకో. ఏ వీలుని బట్టండి, ఏమీ లేవనుకోండి ఉట్టి ఆమ్లెట్ వేసేసుకోండి. ఉట్టి ఆమ్లెట్ వేసుకోండి, కొంచెం ఓట్స్ తినేసేయండి. ఇడ్లీ దోశలు అలాంటివి మాత్రం దయచేసి పొద్దున్నే తినకండి. ఇక నైట్ డిన్నర్కి మరి ఏదో ఒకటి తినాలి కదండి. నైట్ తింటే రెండు ఇడ్లీయో రెండు దోశలో మరి అట్లా తినండి. పొద్దున్నే మాత్రం శని వారం అంతా ఈ బ్రేక్ఫాస్ట్ తినండి, మీకు ఎంత బాగుంటుందో. మీకు బీపీ తగ్గుతుంది, షుగర్ తగ్గుతుంది, వెయిట్ తగ్గుతాము, ఆరోగ్యంగా ఉంటాము, పొట్ట సాఫ్గా ఉంటుంది. ఇది ఒకరోజు నైట్ డిన్నర్కి మా బాబు చేశాడండి. బగెట్ అని పెద్ద బ్రెడ్ ఇట్లా పొడుగ్గా వస్తుంది కదండి, మన ఇండియాలో కూడా దొరుకుతుంది. ఆ బగెట్ని కట్ చేసి దాని మీద అండి వెజిటేబుల్స్ వేసాడు, ఉల్లిపాయలు, కలర్ క్యాప్సికమ్ వేసి కొంచెం చీజ్ వేసాడండి. మరి ఆ చీజ్ ఏం చీజో నాకు తెలియదు, సాల్ట్ లేని చీజ్ అనమాట. ఆ చీజ్ వేసి దాంట్లో గ్రిల్లులో పెట్టాడండి. ఒక థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ అది మెల్ట్ అయ్యి తింటుంటే భలే బాగుందండి. ఇలాంటివి చేసుకోవచ్చండి. ఇది బ్రౌన్ బ్రెడ్డే. ఓకేనండి. ఏదో ఒకటి ఇది నైట్ డిన్నర్కి తిన్నాం ఒకరోజు.
ఇంకా మా పిల్లలకేమో కూరగాయలు వద్దన్నారని చెప్పి వాళ్ళకి ఉట్టిగా చీజ్ రాసి ఇచ్చాడు. కొన్ని కార్న్ కార్న్ కూడా గ్రిల్లో పక్కన పెడితే చక్కగా రోస్ట్ అయినాయండి, భలేగా ఉన్నాయి అనమాట. ఇది ఒక రోజు బ్రేక్ఫాస్ట్. చూడండి వెజిటేబుల్స్ ఎక్కువ లేవు, కొంచెం కొత్తిమీర, కొంచెం సియా అది మైక్రో గ్రీన్స్ అంతే. ఆయిల్ చేసారా, నేను ఓట్స్లో డైలీ తింటానండి. ఇలా ఆయిల్ తింటే మనకి ఏ ఫుడ్ తినాలని ఉండదు, ఎక్కువ ఆకలి ఉండదండి, ఆకలి తగ్గుతుంది అనమాట. అందుకని ఆ కొబ్బరి నూనె తాగటం, ఎనర్జీ కూడా ఉంటుంది, ఫ్యాట్ కదండి. అట్లా ఇట్లా ఒక రోజున అట్లా ఒక రోజున వేసుకుంటానండి. ఈ వీడియో చాలామందికి పనికొస్తుందండి. బ్రేక్ఫాస్ట్ ఏం తినాలని ఇప్పుడు అందరి సమస్య. ఇడ్లీ తింటే షుగర్లు పెరుగుతున్నాయి, వెయిట్లు పెరుగుతున్నాము, దానికి తోడు చట్నీ కావాలి, దాంట్లో కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంటుంది. ఒకరోజు బ్రెడ్ అండి ఇట్లా రోస్ట్ చేసి దీంట్లో అండి అన్ని గ్రెయిన్స్ ఉన్నాయండి, ఇలా వేడి చేసి ఒక కాఫీ పెట్టుకుని కాఫీలో తిన్నాం. ఒకరోజు అండి ఇట్లా బ్రెడ్ మీద ఎగ్గులు బాయిల్ చేసి మా బాబు కింద కొంచెం అది రాశాడు, ఏంటి మా అవకాడో రాసి దాని మీద ఎగ్ బాయిల్డ్ ఎగ్స్ పెట్టాడు. ఇట్లా ఒకరోజు అండి మా పూల్ మకాని నాలుగు ముక్కలు వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఓట్స్, ఒకరోజేమో ఓన్లీ బ్రోకోలీతో ఆమ్లెట్, కొంచెం అవకాడో చిన్న పీస్. అవకాడో చాలా మంచిదంటండి, మనకు కూడా బాగా దొరుకుతున్నాయండి ఇండియాలో. చక్కగా మందులకు పెట్టే ఖర్చు, మందులకు పెట్టే డబ్బులు, ఇట్లా మంచి బ్రేక్ఫాస్ట్ తింటే ఎగ్స్ మంచివి అంటున్నారండి. చక్కగా ఎగ్స్ తిన్నప్పుడు కొంచెం పెప్పర్ వాడుకోండి, పెప్పర్ వాడితే మీకు వాతం కూడా చెయ్యదు, అరుగుదల బాగుంటుంది. కోడిగుడ్డు మంచిది అంటున్నారండి. మరి కోడిగుడ్డు తినని వాళ్ళు మాత్రం వెజిటేబుల్స్ పొద్దున్నే స్టీమ్ చేసుకోండి, లేదంటే కొంచెం గ్రిల్ చేసుకోండి, అన్ని వెజిటేబుల్ ముక్కలు తినండి. అన్ని వెజిటేబుల్ ముక్కలు తిని కొన్ని ఉంటాయి కదండి, రెండు ఇడ్లీయో లేకపోతే ఒక్క దోశ తినండి. ఆ వెజిటేబుల్స్ తిన్నాక ఎక్కువ తినబుద్ది, ఎక్కువ తినలేమండి, ఆకలి సరిపోతుంది. అదే వెజిటేబుల్స్ తినకుండా బాదాం వాల్నట్ తినండి, వెజిటేబుల్స్ స్టీమ్ చేసుకుని బాయ్ గ్రిల్ చేసుకుని తినండి, ఒక అవకాడో ముక్క తినండి. వెజిటేరియన్స్ నేను బాదాం వాల్నట్ తినండి. ఓట్స్లో చూడండి చక్కగా ఒకరోజు నేను కొంచెం డేట్స్ వేసుకున్నాను, ఒక్క డేట్ ఒక్క డేట్ ముక్క వేసుకున్నా, ఎక్కువ వేసుకోనండి, ఈ షుగర్ షుగర్ పెరుగుద్దని తినను నేను. షుగర్ నేను కంట్రోల్ ఫుడ్తో కంట్రోల్ చేసుకుంటున్నా, వాకింగ్ ఫుడ్ తోటి, ఓకేనా అండి. ట్యాబ్లెట్ లేకుండా మీరు ఇలాగే చూడండి, అవకాడో పీసులు, బ్రెడ్ అంతే, ఎగ్గు లేదు ఇందులో. ఓట్సు, కొబ్బరి నూనె, మరి డ్రై ఫ్రూట్స్ అవి వెజిటేరియన్గా హాయిగా తినొచ్చు కదండి. కోడిగుడ్లే తినాలని ఏం లేదండి, ఇన్ని రకాలు ఉన్నాయి మనకి. చక్కగా కొంచెం ఇడ్లీ పిండిలో అన్ని వెజిటేబుల్స్ వేసి ఊతప్పంలాగా వేసుకోండి, లేదా ఇడ్లీ పిండిలో క్యారెట్ తురిమేసి చక్కగా సన్నగా క్యారెట్ తురిమేసి ఇడ్లీ వేసుకోండి. లేదా ఒకరోజు పాలకూర మంచిగా సన్నగా తరిగేసి లేకపోతే మిక్సీ వేసి పిండిలో కలిపేసి రెండు ఇడ్లీ వేసేసుకోండి. ఇట్లా చూడండి, నేను రెండు ఎగ్గులు, కొంచెం అవకాడో, కొద్దిగా ఓట్స్ డైలీ ఇట్లా తింటున్నానండి. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen. ఓకేనండి. అందరికీ నమస్తే అండి. బాయ్.
బాయ్ బాయ్ అండి. బాయ్.